Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నార్మల్ బ్లౌజ్ అయితే సో కొత్త వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ బ్లౌజ్ అయితే. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో నా దగ్గర అయితే ఆల్రెడీ మెజర్మెంట్స్ ఉన్నాయి, నాకు అయితే రెగ్యులర్ కస్టమర్ బ్లౌజే. సో ఇక్కడ అయితే ప్లెయిన్ బ్లౌజ్ కుట్టమని ఇచ్చారు. సో ఇది అయితే 32 సైజ్ బ్లౌజ్ అండి. సో ఈ పీస్ వచ్చేసి 80 సెంటీమీటర్స్ క్లాత్, రూబీ పీస్ అండి. ఇక్కడ అయితే బ్లౌజ్ పీస్కి అయితే మనకి వన్ సైడ్ అయితే ఇట్లా బొద్దులాగా పట్టి అనేది వస్తుంది కదండి, అదైతే ఓపెన్ వైపు ఉండాలి. మనకి ఇలా క్లోజ్ పార్ట్ అనేది మన వైపు ఉంచుకోవాలి. సో ఇక్కడ కింద ఎలా కటింగ్ చేసుకోవాలి అంటే ఇలా కటింగ్ వైపు కటింగ్ సైడ్ వస్తుంది కదండి, అదే అక్కడ అయితే అక్కడ నుంచి అయితే మనం నడుం పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. సో క్లాత్ అనేది స్ట్రైట్గా ఉండేట్టు అయితే స్ట్రైట్ లైన్ అయితే తీసుకోవాలి. మనకి బ్లౌజ్ లెంత్ వచ్చేసి 14.5 ఇంచులు. సో ఇక్కడ మనం అయితే ఒక 1 ఇంచు అయితే యాడ్ చేసుకొని 15.5 ఇంచులకి అయితే పెట్టాలండి. సో చూసారు కదండి, ఎగ్జాక్ట్గా 15.5. ఒక మనకి సైజు ఎంత ఉందో దానికంటే ఒక 1 ఇంచు అనేది ఎక్కువగా పెట్టుకుంటే మనకి బ్లౌజు పైన షోల్డర్ దగ్గర కానీ కింద నడుము బ్లౌజ్ దగ్గర కానీ, సారీ నడుం పట్టి వేసుకోవడానికి కింద జాయింటింగ్ అనేది ఉంటుంది కదండి. సో దానికైతే 1 ఇంచ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. అలాగే ఇది 32 సైజ్ కాబట్టి మనకి షోల్డర్ లెంత్ వచ్చేసి 5 ఇంచులు పెట్టుకోవాలి. అలాగే షోల్డర్ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు, నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుందండి. సో పైన షోల్డర్ లెంత్కి మనము 5 ఇంచులు తీసుకున్నాం కదా, సో అలాగే ఇలా కొంచెం కిందికి కూడా మనం హామ్ లూజ్ తీసుకోవడానికి కరెక్ట్గా 5 ఇంచుల వరకు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. సో షోల్డర్ ఎంత తీసుకున్నామో అలాగే కింద కూడా 5 ఇంచుల దగ్గరికి అయితే ఇలా 6 ఇంచులు ఆర్మ్ రౌండ్ కోసం అయితే 6 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. 6 ఇంచులకు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా సైడ్కి అయితే ఒక లైన్ అయితే తీసుకోవాలండి. సో ఇక్కడ 32 సైజ్ కదండి నడుము. సో 32 అంటే మనకి ఆఫ్ చేసుకుంటే 16 వస్తుంది. 1/4 చేసుకుంటే అయితే 8 వస్తుంది కదండి. సో ఇక్కడ టేప్ని అయితే 4 ఫోల్డింగ్స్ చేసుకుంటే మనకి మెజర్మెంట్ అనేది వస్తుంది. సో ఇక్కడ నడుము లూజ్ 8 దగ్గరికి ఒక మార్కింగు, అలాగే బ్యాక్ పార్ట్ డాట్స్ కోసం అయితే 1 ఇంచు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు అయితే పెట్టుకోవాలి. సో ఇది అయితే చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు అయితే జాయింటింగ్కి అయితే పోతుంది, స్టిచ్చింగ్ కిందికి అయితే వెళ్ళిపోతుంది. ఆ మిడిల్లో ఉన్న క్లాత్ అయితే మనకి బ్లౌజ్ లెంత్కి వస్తుందండి.
సో ఇక్కడ హార్మ్ రౌండ్కి వచ్చేసి 1.5 ఇంచ్ పెట్టుకోవాలి. 1.5 ఇంచ్ పెట్టుకొని అయితే ఆ 1.5 ఇంచును జాయిన్ చేసుకుంటూ మనము ఇలా హార్మ్ కర్వ్ అయితే డ్రా చేసుకోవాలి. మనకి చెస్ట్ లూజ్ అనేది ఎలా తీసుకోవాలంటే నడుము లూజ్ అనేది 32 వచ్చింది కదండి. సో 32 సైజుకి చెస్ట్ లూజ్ అనేది 4 ఇంచులు కలుపుకుంటే 36 వస్తుంది. సో నడుము లూజ్కి ఒక 4 ఇంచులు కలుపుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. సో నేను చూసారు కదండి, నేను మెజర్ చేసుకుంటే బాడీ మెజర్మెంట్స్ ప్రకారం కూడా నాకు అంతే వచ్చింది. సో నేనైతే అందుకే ఇక్కడ మెజర్మెంట్స్ అనేవి ఏం చూపించకుండా నేనైతే ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను. సో ఇక్కడ నెక్ లెంత్ వచ్చేసి బ్యాక్ నెక్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ అండి. సో ఇక్కడ మన 2 లైన్స్ ఎందుకు మార్కింగ్ చేశాను అంటే హిమ్మింగ్ కోసము చేసుకుంటే మనకి హిమ్మింగ్కి మళ్ళీ కిందికి వస్తుంది కదా, అందుకే ఒక పావు ఇంచు అయితే పైకి మార్కింగ్ చేసుకున్నాను. అలాగే పైన నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచులు పెట్టాను. కింద నెక్ డౌన్ వచ్చేసరికి 2.25 ఇంచులు పెట్టానండి. ఎందుకంటే మనకి నెక్ డీప్నెస్ రావాలి అంటే 2.25 కానీ 2.5 కానీ పెట్టుకుంటే ఆ నెక్ అనేది రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే బ్యాక్ డాట్ వచ్చేసి ఈ షోల్డర్కి మిడిల్లో నుంచి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. సో ఈ బ్యాక్ డాట్ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్ తీసుకోవాలి. అలాగే ఇక్కడ సైడ్కి అయితే మనం బ్యాక్ డాట్ తీసుకున్నాం కదండి, అక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా పైకి ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా క్రాస్గా అయితే లైన్ అనేది తీసుకోవాలండి. మనకి ఇలా తీసుకోవడం వల్ల బ్లౌజ్ సైడ్ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. అలాగే చంక భాగం దగ్గర బ్యాక్ సైడ్ ముడతలు రాకుండా ఉంటాయి. ప్లస్ మనకి షోల్డర్ దగ్గర భుజాలు జారకుండా కూడా మనం ఇలా క్రాస్గా కటింగ్ చేసుకోవడం అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. సో మీరు కూడా ఇలా భుజాలు జారకుండా మనకి బ్యాక్ సైడ్ ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఇలాగా అయితే క్రాస్గా కటింగ్ చేసుకోండి. సో మీరు స్ట్రైట్గా కటింగ్ చేస్తున్నట్లయితే ఒక బ్లౌజు ఇలా క్రాస్గా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి చూడండి, చాలా నీట్గా ఉంటుంది. అలాగే మనకి ఈ సైడ్ పార్ట్ అనేది కూడా కొంచెం లెంత్ అనేది తక్కువగా ఉంటుంది, నీట్ ఫినిషింగ్ అనేది కూడా నీట్గా ఉంటుంది. సో చూసారు కదండి, ఇక్కడైతే blouse cutting అయితే బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇలా అయితే కటింగ్ అయితే చేసుకోండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ని అయితే ఓపెన్ చేశాక చూడండి, మిడిల్లో అనేది స్ట్రేట్గా ఉంది. ఇలా సైడ్కి వచ్చేసరికి ఇలా క్రాస్గా అయితే ఉంది కదండి. సో ఇలా క్రాస్ చేసుకోవడం వల్ల మనకి సైడ్ పార్ట్ అనేది తగ్గుతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇలా సైడ్కి ఇక్కడ ముడతలు అనేవి వస్తాయండి. ఆ ముడతలు రాకుండా కూడా ఇదైతే ప్లస్ పాయింట్గా ఉంటుంది.
ఇలా క్రాస్గా అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. మనకి డాట్ అనేది కూడా 1 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, కంపల్సరిగా డాట్ అనేది 1 ఇంచ్కి ఫోల్డింగ్ చేసుకుంటే అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక half inch, so total folding పైన మనకి 1 ఇంచ్ అనేది పోతుంది. సో డాట్ అయితే కూడా కంపల్సరీగా 1 ఇంచ్కి ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి చూడండి. దానివల్ల కూడా మనకి బ్యాక్ సైడ్ లూజ్ అనేది వస్తుంది. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని అయితే మనము ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసుకుందామండి. ఇలా బ్యాక్ పార్ట్ వచ్చేసి 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేయాలి. ఫోల్డింగ్ చేసి మనము క్లాత్ అయితే మనకి ఎక్కడ సెట్ అవుతుందో అయితే అక్కడ చూసుకొని అయితే కరెక్ట్గా వేసుకోవాలి. సైడ్కి జాయింట్స్ అనేవి ఏమి రాకుండా అయితే చూసుకోవాలి. ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్గా అయితే దానిపైన మిగిలిన క్లాత్ పైన అయితే సెట్ చేసుకోవాలండి. ఇలా చేసుకునేటప్పుడు ఓపెన్స్ అనేవి మన వైపుకి ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్ వైపుకి ఉండాలి. నేనైతే ఇలా సెట్ చేశాను కదండి. ఇలా చేసిన తర్వాత అయితే మనకు 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసాం కదా, ఎక్కడి వరకు అయితే ఫోల్డింగ్ చేసామో అక్కడి వరకు అయితే కరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ మార్కింగ్ అయిపోయింది కదండి. మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.5 8.5 ఇంచులండి. అంటే స్ట్రైట్గా 6.5 పెట్టుకోవాలి. ఇలా అడ్డంగా 2 ఇంచులు పెట్టుకుంటే మనకి 8.5 ఇంచులకు వస్తుంది. సో ఇక్కడ మనకి ఫ్రంట్ నెక్ కూడా రౌండ్గా రావాలి కాబట్టి ఒక పావు ఇంచు అయితే బయట వైపునకి అయితే మార్కింగ్ చేశాను. ఇలా చంక భాగం సైడు మార్కింగ్ చేసుకొని అయితే ఇలా రౌండ్ అయితే గీసానండి. అలాగే ఇటు చివరన అయితే చూడండి, షేప్ పట్టీ కోసం అయితే మనము ఉక్స్ పట్టీ సైడ్ అయితే 2 ఇంచులు పైకి మార్కింగ్ చేసుకోవాలి. నాకు ఇక్కడైతే 36 కొంచెం ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మిడిల్లో అయితే ఒక 4 ఇంచు డిస్టెన్స్ వరకు అయితే హాఫ్ 1 ఇంచు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. అలాగే చివరన అయితే 1 ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ అయితే పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మిడిల్లో అయితే 1 ఇంచు కిందికి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఉక్స్ పట్టీకి వచ్చేసరికి 2 ఇంచులు అనేవి పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ 3 మార్కింగ్లను ఇలా రౌండ్గా కలిసేట్టుగా అయితే మార్కింగ్ చేసుకుంటే మనకి షేప్ పట్టీ అనేది ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఎక్కువ కానీ తక్కువ కానీ ఏమీ ఉండదండి. అలాగే చంక లోతు వచ్చేసి ఇలా రౌండ్ షేపు తిరుగుతుంది కదండి, అక్కడైతే 1 హాఫ్ ఇంచ్ లోపలికి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఎక్కడి నుంచి ఎక్కడికి చేసుకోవాలి అంటే ఇక్కడ షోల్డర్ దగ్గర 3 ఇంచులు డౌన్ నుంచి మనకి హార్మ్ లూజ్ ఫిట్టింగ్ అనేది ఉంది కదండి, 8.5 ఇంచెస్. సో అక్కడికైతే మార్కింగ్ చేసుకోవాలి ఇలా హాఫ్ ఇంచ్ లోతుకి. అలాగే ఇక్కడ డాట్స్ కోసం వచ్చేసి ఉక్స్ పట్టి వైపు అయితే మనము 2 ఇంచుల పైకి మార్కింగ్ చేసుకోవాలండి. ఆ 2 ఇంచుల దగ్గర నుంచి లోపలికి అయితే మళ్ళీ 2.5 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మెయిన్ డాట్ వచ్చేసరికి కింద చేసుకోవాలండి. ఇది అయితే ఫస్ట్ అయితే 2.75కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. 2.75 దగ్గర నుంచి 2.5 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ 2.5 ఇంచుల మధ్యలోకి వచ్చేసి 1.25 వస్తుంది కదండి. ఈ 1.25 దగ్గర నుంచి అయితే పైకి 2.5 ఇంచుల పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇది అయితే మనకి chest part. So front part బట్టి అయితే మనం ఈ డాట్స్ అనేవి మెయిన్ డాట్ అనేది స్టిచ్ మార్కింగ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ మార్కింగ్ అనేది ఉంది కదండి. ఈ ఫస్ట్ మార్కింగ్కి అలాగే 2.5 ఇంచులకి పైన మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా క్రాస్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇది అయితే చంక భాగం సైడ్ అయితే వస్తుంది. సో ఇది అయితే 4.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఫోర్త్ డాట్ కోసం వచ్చేసి సైడ్కి 1.5 ఇంచుకి పైకి మార్కింగ్ చేసుకోవాలి. 1.5 ఇంచు పై మార్కింగ్ దగ్గర నుంచి అయితే ఇలా లోపలికి 6 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలండి. అందులో 2 ఇంచెస్ అయితే మనకి సైడ్ జాయింట్స్ కిందికి పోతుంది. సో 4 ఇంచులు అయితే మనకి డాట్ అనేది ఉంటుంది. సో చూడండి, ఈ 3 మెయిన్ డాట్కి వచ్చేసరికి 2.5 1.25 ఇంచు అయితే ఉంటుంది డిస్టెన్స్. అలాగే ఈ మిగిలిన 3 డాట్స్కి అయితే మధ్యలో మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా, అటొక్క పావు ఇంచు ఇటొక్క పావు ఇంచు. స్టార్టింగ్ వచ్చేసి పావు ఇంచు డిస్టెన్స్ ఉండాలండి. చివరికి వచ్చేవరకు మనకి షార్ప్గా అయితే ఉండాలి డాట్ అనేది. ఒక మిడిల్ కింద ఉన్న డాట్ మాత్రమే లెంత్ ఎక్కువగా ఉంటుంది. సో చూసారు కదా, నేను ఇక్కడ మార్కింగ్ చేసిన దాన్ని బట్టి అయితే అంతే డిస్టెన్స్లో అయితే మనం డాట్స్ అనేవి ఈ స్టిచ్చింగ్ చేసుకుంటే బ్లౌజు షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో కటింగ్ దగ్గర ఒకలాగా, స్టిచ్చింగ్ చేసేవరకు ఒకలాగా అయితే రాకూడదండి. మనము ఎలా మార్కింగ్ చేసుకుంటామో అలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ చెప్పిన మెథడ్లో అయితే మీరు బ్లౌజ్ అయితే కుట్టి చూడండి, చాలా నీట్గా వస్తుంది. సో ఇది అయితే కొత్త వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ బయటికి వెళ్ళి డబ్బులు వేస్ట్ చేసుకొని బ్లౌజు నేర్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంట్లోనే కూర్చొని మనకి మిషన్ తొక్కడం వస్తే చాలండి. ఇలా చాలా ఈజీ మెథడ్లో అయితే మనం ఇంట్లోనే కూర్చొని బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో నేను కూడా నాకు స్టార్టింగ్లో కూడా మిషన్ అనేది తొక్కడం కూడా రాదు. ఒక 5 ఇయర్స్ నుంచి అయితే నేను యూట్యూబ్లో చూసే మిషన్ అనేది నేర్చుకున్నాను. సో ఫస్ట్ అయితే నా బ్లౌజ్లో అయితే అన్నీ నేనే ట్రై చేశాను. డైరెక్ట్ శారీ బ్లౌజ్ల పైనే ట్రై చేశాను. సో తర్వాత అవి సెట్ అయినా కాకపోయినా నేనైతే పర్ఫెక్ట్గా అయిన తర్వాత నా పాడైపోయిన బ్లౌజులన్నీ నేనే సెట్ చేసేసుకున్నానండి. సో ఇలా ఈ డాట్స్కి అయితే చిన్నగా ఇలా కాట్ అయితే పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకుంటే మనకి డాట్ అనేది కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే ఉంటుందండి. బ్లౌజ్ ఇక్కడైతే మనము ఎలా మార్కింగ్ చేసుకున్నామో స్టిచ్చింగ్ దగ్గర కూడా ఎగ్జాక్ట్గా అలానే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. అలాగే ఇక్కడ 3 డాట్స్ వేసుకుంటే ఏమో ఇలా ట్రయాంగిల్ షేప్లో వస్తుంది. 4 డాట్స్ వేసుకుంటేనేమో ఇలా డైమండ్ షేప్లో అయితే వస్తుందండి. అలా వస్తే మనకి blouse cutting అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు, సారీ డాట్స్ వేసుకోవడము. అలాగే ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే మార్కింగ్ చేసుకుందామండి. హ్యాండ్ కటింగ్ కోసం అయితే 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత క్లోజ్ పార్ట్ అనేది మన వైపుకి ఉండాలి. సో ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్ అండి. నేను 1 ఇంచ్ అయితే ఎక్కువగా పెట్టుకున్నాను, 1.5 ఇంచ్ పెట్టుకున్నా పర్లేదు, కానీ నాకైతే ఇక్కడ క్లాత్ అనేది లేదు కాబట్టి నేనైతే 1 ఇంచ్ అయితే పెట్టుకున్నానండి. కింద అయితే క్లాత్ ఫోల్డింగ్కు సో మనకి పైన షోల్డర్ దగ్గర అయితే 1 ఇంచ్ విడ్త్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ డౌను 2.5 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకొని అయితే ఇలా స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే తీసుకోవాలి. సో ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు అండి. అలాగే ఒక 2 ఇంచులు అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. సో ఇక్కడ 2 ఇంచులు కానీ 1.5 ఇంచులు కానీ ఎంత పెట్టుకున్నా పర్లేదండి. సో నేనైతే 2 ఇంచులకి అయితే పెట్టాను. అలాగే ఇక్కడ హామ్ లూజ్ వచ్చేసి 17.5 అండి. సో ఇక్కడ నాకైతే 8.25 అయితే వచ్చింది, 8.75. సో ఇక్కడ 8.75కు అయితే ఇలా హ్యాండ్ కర్వ్ అయితే తీసాను. సో నేను దీని డిస్క్రిప్షన్లో హ్యాండ్ పర్ఫెక్ట్ కటింగ్ అయితే నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, అది కూడా చూడండి. ఈ చాలా టిప్స్తో అయితే చెప్పేశాను అది చూడండి. ఇక్కడ అయితే హ్యాండ్ నాకు సైడ్కి జాయింట్ పడుతుంది. సో పైన షోల్డర్ దగ్గర అయితే కంపల్సరీగా మనము చిన్న మిడిల్ పాయింట్ కోసం అయితే మార్కింగ్ అయితే పెట్టుకోవాలి సీజర్తో. సో ఇక్కడ అయితే హ్యాండ్ లోత్ అనేది కటింగ్ చేస్తాను. మనము షోల్డర్ పైన 1 ఇంచ్ అయితే షోల్డర్ విడ్త్ పెట్టుకున్నాం కదా, అలాగే ఇక్కడ చివరన వచ్చేసరికి మనకి హ్యాండ్ లూజ్ ఫిట్టింగ్ అయితే ఉంది కదా అండి. సో ఈ రెండిటికి మధ్యలో అయితే హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేయాలి. మార్కింగ్ చేసి అయితే పై షోల్డర్ దగ్గర ఉన్న మార్కింగ్కి ఇక్కడ లూజ్ దగ్గర ఉన్న మార్కింగ్కి అయితే మనం కరెక్ట్గా అయితే ఇలా ఈ మూడింటిని ఈ మధ్యలో హాఫ్ ఇంచ్కి తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్కు కలిసేట్టు మనము మార్కింగ్ అయితే చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి. నాకు ఇక్కడ చిన్నగా క్లాత్ అడ్జస్ట్ కాక అక్కడ కటింగ్ అనేది వచ్చింది కాబట్టి ఇక్కడ మీకు ఆ షేప్ అనేది చూపించలేదు. నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేసిన వీడియోలో అయితే హ్యాండ్ cutting అయితే ఎలాంటి జాయింట్స్తో పేపర్ cutting అయితే పెట్టాను. అలాగే ఇక్కడ మనకి నడుముకు పట్టి అనేది వేసుకోవాలి కాబట్టి ఇలాంటి క్లాత్ ఇలా క్లాత్ అయితే స్ట్రైట్ పీస్ తీసుకోవాలండి. సో ఇది అయితే షేప్ పట్టీకి వస్తుంది, ఇది అయితే నడుము పట్టీకి అయితే వస్తుందండి. సో ఇక్కడ షేప్ పట్టి మార్కింగ్ అయితే చూపిస్తాను. షేప్ పట్టీకి అయితే 4 ఇంచుల లెంత్ ఉన్న క్లాత్ అయితే తీసుకోవాలి. తీసుకుంటే చూడండి కింద ఫోల్డింగ్కి అయితే ఒక హాఫ్ ఇంచ్ పోతుంది, పైన అయితే ఒక హాఫ్ ఇంచ్ పోతుంది కదా. సో స్టార్టింగ్ అయితే 3 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి, చివరన 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మధ్యలో అయితే 2 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. చూడండి నాకు ఇక్కడ ఇది అయితే మనకైతే ఇంత క్లాత్ అయితే పడుతుందండి. నేను అందాజగా ఇది అయితే షేప్ పట్టి చెప్తున్నాను. ఇంతకు ముందు వీడియోలో షేప్ పట్టి ఏ సైజ్ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది చెప్పానండి. సో నా ఛానల్ ఓపెన్ చేసి అయితే అదైతే చూసేయండి. అలాగే ఇది షేప్ పట్టీకి అయితే వచ్చేసింది కదా. సో స్టార్టింగ్ అయితే 3 ఇంచులు ఉండాలండి, చివరన 2 ఇంచులు 2.5 ఇంచులు ఉండాలి, మిడిల్లో 2 ఇంచులు ఉండాలి. అది మనము కింద అనేది లైనింగ్ ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయింటింగ్ చేసుకున్న తర్వాత ఉండాలి. సో ఇది అయితే నడుం పట్టి వచ్చేసరికి 1 ఇంచ్ క్లాత్ ఉండాలండి. వన్ సైడ్ బొద్దు అనేది ఉంటుంది కదా, సో అది ఉన్నది తీసుకుంటే బెటరు, లేకపోతే మనము చివర ఫోల్డింగ్ చేసుకొని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనము నెక్ కట్ చేయగా మధ్యలో వచ్చిన క్లాత్ అయితే ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి సరిపోతుంది. అలాగే ఈ మిగిలిన క్లాత్లో పంపకం పట్టి అనేది వేసుకోవాలి కాబట్టి ఇలా క్రాస్ పీస్ అయితే తీసుకోవాలండి. పంపకం పట్టీకి ఇలా సాగే క్రాస్ పీస్ తీసుకుంటే మనకి రౌండ్ షేప్ దగ్గర కానీ మనకి క్లాత్ ముడతలు రాకుండా క్లాత్కి మన బ్లౌజ్ మెయిన్ పీస్కి తగ్గట్టుగా ఇలా క్రాస్ పీస్ అయితే అడ్జస్ట్ అవుతుంది. సో స్ట్రైట్ పీస్ కంటే ఇలా క్రాస్ పీస్ తీసుకుంటే చాలా బాగుంటుంది. సో మనకి ఎంతవరకు సరిపోతుందో అంతవరకు అయితే తీసుకోవాలండి. సో ఇక్కడ బ్లౌజ్ అయితే టోటల్గా కంప్లీట్ అయిపోయిందండి కటింగు. ఇక ఇవి అయితే చూడండి మెడ పట్టీలు పంపకం చేయడానికి, అలాగే ఇది అయితే ఉక్స్ పట్టి కాజా పట్టి అండి. అలాగే ఇది అయితే నడుం పట్టి, సో ఇది అయితే షేప్ పట్టి అండి. సో హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ చూడండి, చూడడానికి కరెక్ట్గా షేప్ అయితే వచ్చేసింది. అలాగే ఫ్రంట్ పార్ట్, ఇది అయితే బ్యాక్ పార్ట్ అండి. సో మనకి కావాల్సినవి అన్నీ ఒకేసారి కటింగ్ చేసేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత ఇలా అన్నీ ఒకేసారి ఫోల్డింగ్ చేసుకొని అయితే క్లాత్తో అయితే ఇలా అన్నీ ఒకే దగ్గర కట్టుకొని పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో నా కటింగ్ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank.